తెలుగింటి లోగిలిలో సంక్రాంతి సందడి రేపటి నుంచి ప్రారంభం కాబోతుంది. అంటే భోగి నుంచి ప్రారంభం కాబోతుంది. కానీ విశాఖలో మాత్రం ఆ సంక్రాంతి సందడి ఒకరోజు ముందుగానే ప్రారంభమైంది. అది కూడా GVL మహా సంక్రాంతి పేరుతో.
చాలా పెద్ద పెద్ద సామే.
ఇదే విషయంపై మాట్లాడేందుకు GVL నరసింహారావు గారు, ఎంపీ గారు, ఆయనతో ఒకసారి మాట్లాడదాం.
రక్తంతో సముద్రమే నీరు పెట్టిన
సార్ నమస్తే సార్.
పడి పడి
నమస్కారం.
సార్,
లేచే
నమస్కారం.
మీరు ఈ సంక్రాంతి వేడుకలు నిర్వహించడానికి గల కారణం ఏంటని చెప్పండి సార్.
సముద్రాన్ని వణకకుండా నిలబడిన వాడిగా.
సంక్రాంతి పండుగకి సాధారణంగా అందరూ గ్రామాలకు వెళ్తారు. సో నగరంలో ఉన్న వాళ్ళకు కూడా పల్లె వాతావరణం కలిసి చూపించాలని, నగర వాసులకి మన గ్రామీణ సంస్కృతి, సంక్రాంతికి సంబంధించినటువంటి అన్ని వేడుకల్ని ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో చూపించి మరుగైపోతున్న సంస్కృతిని ఎలాగైనా మా వంతు మేరకు దీన్ని నిలబెట్టాలని ఒక ప్రయత్నం చేయాలని గత సంవత్సరం స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే.
చాలా ప్రజలు బాగా ఎంజాయ్ చేశారు. సో ఈసారి కూడా దాన్ని కొనసాగిస్తూ ఇంకా భారీ ఎత్తున ఈసారి కార్యక్రమాల్ని 4 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు కాదు కాదు సార్, అంటే సాధారణంగా సంక్రాంతి అంటే పల్లెటూర్లుగానే మారిపోయింది. కానీ విశాఖ నగరం పూర్తిగా ఊరెళ్ళిపోతుంది. కానీ సంక్రాంతికి GVL గారు కార్యక్రమం రావాలని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఆ ప్రత్యేకత ఏంటని చెప్పని.
అంటే అందరూ వెళ్ళరు, గ్రామాలకు వెళ్ళలేరు. అలాగే ఒక రకంగా ఆ గ్రామాలకు వెళ్ళి పొందే ఆనందాన్ని వారికి ఇక్కడే కలిగించాలి అన్నటువంటిది ఆలోచన. చాలామంది దీన్ని రాజకీయాలతో ముడిపెట్టి చూశారు.
ఓకే.
నేను ఒక రాజకీయ వ్యక్తినే, కానీ ఈ వేడుకల్ని రాజకీయ దృక్పథంలో గత సంవత్సరం చేయలేదు, ఈ సంవత్సరం కూడా చేయటం లేదు.
అవును సార్, అవును. ఓకే.
ప్రజలకు సరైనటువంటి సంస్కృతిని పరిచయం చేయాలి అన్న ఉద్దేశంతో చేయటం జరుగుతుంది.
ఎన్నో ఏళ్ల నుండి ఆదివాసులని రాయపోవులకి ఈ తూరి అడుగు బాగుంటుందని అడుగుతాను.
సార్, ఇక్కడ కేవలం అంటే తెలుగు మనం చూస్తున్నాం, బొమ్మలు కావచ్చు, లేకపోతే వెంకటేశ్వర స్వామి తల్లి ప్రతిమలు కావచ్చు, పిల్లలు చాలా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు, ఆడుకుంటున్నారు, సంతోషం పొందుతున్నారు.
అనాదిగా వస్తున్నారులే, కాలం జరగాల్సిందే. మనిషికి బతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు.
సో వారి సంతోషం చూస్తుంటే, వారి తృప్తి చూస్తుంటే మీకు అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వైజాగ్లో మరి వీకెండ్ అంటే బీచ్కి వెళ్ళటం తప్పితే వేరే ఎంటర్టైన్మెంట్ పెద్దగా లేదు.
కాదు కూడదు అని మీరు మళ్ళీ ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపేంత దేవర అడిగినాడంటే చెప్పినాడని,
అలాగే సంక్రాంతి సమయంలో మాల్స్కి, సినిమాలకు తప్పితే వేరే ఆనందం లేదు.
అదే చెప్పినాడంటే.
అవును సార్.
ఇక్కడ ప్యూర్ ఆనందం, ఎంటర్టైన్మెంట్, సంస్కృతి, మన పిల్లలకి తెలుగు తనాన్ని పరిచయం చేయటం, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అందరికీ ప్రవేశం ఉచితంగా పెట్టడం, దీని వెనుక ఈ ఉద్దేశమే ఉంది.
సార్, ఇప్పుడు మీరు చివరిగా చెప్పండి, గడిచిన 2 ఏళ్లుగా చేస్తున్నారు సంక్రాంతి వేడుకల్ని, ఇక ముందు కూడా కొనసాగిస్తారా?
పోయినసారి చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, భగవంతుడి సంకల్పం ఉంటే, భగవంతుడి ఆశీస్సులు ఉంటే ప్రతి సంవత్సరం చేయాలనే సంకల్పం ఉంది.
రైట్. ఇది జీవి నరసింహారావు గారు. అంటే ముఖ్యంగా చాలా మంది సంక్రాంతికి గ్రామాలకు వెళ్తూ ఉంటారు, సొంత ఊళ్ళకి వెళ్తూ ఉంటారు. ఎవరైతే మిస్ అవుతూ ఉంటారో వారికి సంక్రాంతి తాలూకా రుచులను చూపించేందుకు, సంక్రాంతి తాలూకా ఆ సంస్కృతిని తెలియజేసేందుకు ఇక్కడ ఏయూలోని ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. ఇది ఓవరాల్ గా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సమీర్తో కలిసి Jagadish Kumar, JK News Nava Bharat, Visakhapatnam.
Of the Reserve Bank of India or RBI.
అసలు మహేష్ బాబు అందరూ ఇక్కడే ఉన్నారు.
1, 2, 3.